Hello everyone, welcome back to my channel T R Learners. Aposs timetable tenth వాళ్ళకు కూడా వచ్చేసింది. ఇంతకుముందు ఇంటర్ వాళ్ళకు వచ్చింది కదా, ఇప్పుడు టెన్త్ వాళ్ళకు కూడా వచ్చింది. ఏ ఏ డేట్స్కి ఏ ఏ ఎగ్జామ్స్ ఉందనేది ఇప్పుడు చూద్దాం. ఇక్కడ చూడండి, ఆంధ్రప్రదేశ్ సార్వత్రిక విద్యాపీఠం అమరావతి పదవ తరగతి పబ్లిక్ పరీక్షలు March twenty twenty five time table. అయితే టైం వచ్చేసి ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు అయితే ఉంది. ఫస్ట్ మనకి డే వన్ రోజు అయితే సోమవారం పదిహేడో తారీఖు, అంటే మనకి ఇంటర్ వాళ్ళ ఎగ్జామ్స్ అయిపోయిన అప్పటి నుంచి స్టార్ట్ అవుతున్నాయి అనమాట. ఫస్ట్ ఇంటర్ వాళ్ళకు ఉంటున్నాయి, తర్వాత టెన్త్ వాళ్ళవి. ఓకేనా? సోమవారం పదిహేడో తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై ఐదు ఫస్ట్ మనకి హిందీ ఎగ్జామ్ అయితే ఉంది. ఓకేనా? తర్వాత డే టూ రెండవ రోజేమో బుధవారం పంతొమ్మిదో తారీఖు మూడు ఇరవై ఐదు. మనకి మధ్యలో ఇక్కడ కూడా ఆల్టర్నేట్ డేస్ హాలిడే ఉందన్నమాట. అంటే మంగళవారం పద్దెనిమిదో తారీఖు మళ్ళీ ఎగ్జామ్ లేదు. బుధవారం పంతొమ్మిదో తారీఖు ఇంగ్లీష్ ఎగ్జామ్ ఉంది. అలాగే మళ్ళీ డే త్రీ రోజు, డే త్రీ అంటే నెక్స్ట్ డే అని కాదు, మళ్ళీ గురువారం ఎగ్జామ్ లేదు. శుక్రవారం ఇరవై ఒకటవ తారీఖు తెలుగు, ఉర్దూ, కన్నడ, ఒరియా, తమిళం, అంటే మీరు ఏ లాంగ్వేజ్ తీసుకొని ఉంటే ఆ లాంగ్వేజ్ అనమాట. అలాగే డే ఫోర్ రోజు ఇక్కడ మళ్ళీ మనకి సాటర్డే సండే రెండు రోజులు హాలిడేస్ వచ్చినాయి. తర్వాత మళ్ళీ సోమవారం ఇరవై నాలుగో తారీఖు వచ్చి గణితము, భారతీయ సంస్కృతి మరియు వారసత్వము, ఈ రెండిట్లో ఎవరికి ఏ ఎగ్జామ్ ఉంటే వాళ్ళకి ఆ ఎగ్జామ్ అయితే నడుస్తుంది అనమాట. తర్వాత డే ఫైవ్ బుధవారం రోజు ఇరవై ఆరో తారీఖు శాస్త్ర మరియు సాంకేతిక విజ్ఞానము, గృహ విజ్ఞాన శాస్త్రం, అంటే సైన్స్, హోమ్ సైన్స్ అనమాట. ఓకేనా? బుధవారం రోజు science and science and technology and home science రెండు ఎగ్జామ్స్ ఉన్నాయి. నెక్స్ట్ లాస్ట్ మళ్ళీ గురువారం ఎగ్జామ్ లేదు, ఇరవై ఏడో తారీఖు. ఇరవై ఎనిమిది శుక్రవారం రోజు ఎగ్జామ్ ఉందన్నమాట. ఆ రోజు సాంఘిక శాస్త్రము ఇంకా ఆర్థిక శాస్త్రము ఈ రెండు ఎగ్జామ్స్ అయితే ఉన్నాయి. ఓకేనా? బాగా ప్రిపేర్ అవ్వండి, మంచిగా చదువుకోండి, ఎగ్జామ్స్ మంచిగా రాయండి. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే, కామెంట్ చేశారు గైడ్స్ ఇచ్చి రాపిస్తారంట, ఏం చదవాల్సిన అవసరం లేదంట, సంథింగ్ సంథింగ్ అని చెప్పేసి కామెంట్ చేశారనమాట. అట్లాంటి అపోహలు పెట్టుకొని ఎగ్జామ్కి వెళ్తే మాత్రం డెఫినెట్లీ ఫెయిల్ అయ్యి కూర్చుంటారండి. అట్లాంటి ఏం పెట్టుకోకండి. ఎంతంటే ఎవరైనా అంటే ఇప్పుడు open tenth open inter రాసే వాళ్ళు ఎలా ఉంటారంటే జాబ్స్ చేసుకుంటూ ఏదో సర్టిఫికేట్ కోసము ఇట్లా రాసే వాళ్ళు ఎక్కువ ఉంటారు. కాబట్టి ఎక్కడన్నా ఎవరైనా కొంచెం మంచి ఇన్విజిలేటర్స్ ఉండి ఆ సెంటర్ ఎక్కువ స్ట్రిక్ట్గా లేనప్పుడు ఏంటంటే జస్ట్ కొంచెం చిన్న చిన్న బిట్స్ కానీ ఆన్సర్స్ కానీ ఎక్స్ప్లెయిన్ అదే హెల్ప్ చేస్తారు, అంతే తప్ప మొత్తానికి గైడ్స్ ఇచ్చి రాపిచ్చేంత లూజు ఎక్కడ జరగదు. ఒకవేళ ఎక్కడన్నా సరే మనం అంటే కొంతమంది ఉంటారు కదా డబ్బులు ఇచ్చి ఇన్విజిలేటర్స్ని మేనేజ్ చేసుకునే వాళ్ళు. అట్లా ఒకవేళ ఇచ్చి ఏదైనా ఒక ఎగ్జామ్కి ఆ విధంగా జరిగిందనుకోండి, గైడ్స్ ఇచ్చి రాపియటం, అది ఎక్కడైనా లీక్ అయిందంటే నెక్స్ట్ మీడియా వాళ్ళు వచ్చేసి ఇంకా స్ట్రిక్ట్ చేసి పడేస్తారు. ఓకేనా? అంటే పక్కన వాళ్ళని కనీసం తల అడిగి రాయటానికి తల తిప్పే ఛాన్స్ కూడా లేకుండా చేసి పడేస్తారు. మీలో ఏదైతే మీకు ఎగ్జామ్ సెంటర్ పడ్డదో అట్లాంటి అక్కడ ఇట్లా మరీ గైడ్స్ ఇచ్చి రాపిచ్చేంత ఉండకూడదని కోరుకోండి. ఎందుకంటే అట్లా ఒక వన్ ఆర్ టూ ఎగ్జామ్స్కి అట్లా ఉందంటే మిగతా ఎగ్జామ్స్ అన్నీ బాగా స్ట్రిక్ట్ అయిపోతాయి. సో అట్లా ఉండాలని చెప్పేసి మీరు అనుకోవద్దు. ఎందుకంటే నేను చూశాను ఇక్కడ మనకి ఒక ఫోర్ ఇయర్స్ బ్యాక్ అనమాట. ఫోర్ ఇయర్స్ బ్యాక్ తెలంగాణలో ఒక సెంటర్ దగ్గర అదే విధంగా జరిగింది. ఏంటంటే ఎగ్జామ్స్కి స్లిప్స్ ఇచ్చే ఇన్విజిలేటర్సే స్లిప్స్ ఇవ్వటం, అంటే ఒకవేళ వాళ్ళు తీసుకొచ్చి రాసుకుంటున్నా కానీ పట్టించుకోకుండా ఉండటం ఇట్లా చేశారు. ఏంటి ఈ టీవీ నైన్ వాళ్ళు, టీవీ ఫైవ్ వాళ్ళు ఏంటంటే దానికి ఎట్లాగట్లా తెలిసిపోయింది, వాళ్ళు న్యూస్ ఛానల్స్ వాళ్ళు కాబట్టి వాళ్ళదంతా కవర్ చేసి టీవీలో వేశారు. ఇంకా తర్వాత చూడండి ఎంత స్ట్రిక్ట్గా చేశారంటే అంత స్ట్రిక్ట్గా అసలు కనీసం పక్కకు కూడా తిరగనీయకుండా మిగతా ఎగ్జామ్స్ అన్నీ రాపిచ్చారు. ఏమవుతుంది, ఫస్ట్ రాసిన ఎగ్జామ్లో పాస్ అవుతారు, తర్వాత రాసిన వాటిలో ఫెయిల్ అవుతారు. ఎట్లయినా ఒకటే కదా. సో అట్లా కాకుండా కనీసం పాస్ వచ్చేలాగా, అంటే పాస్ మార్క్స్ వచ్చేలాగా ప్రాక్టీస్ అయ్యే వెళ్ళండి. కళ్ళు మూసుకొని ఎవరో ఒకళ్ళు గైడ్ ఇస్తారు లేదా పక్కన వాళ్ళు చూపిస్తారు అన్న థాట్తో వెళ్ళొద్దు. మీరు పాస్ అయ్యేలాగా ఎన్ని మార్క్స్ రావాలి, ఎంత చదువుకోవాలనేది మీరు చదువుకొని వెళ్ళండి. ఒకవేళ హెల్ప్ చేస్తే చేస్తారు, లేకపోతే లేదు, అది సెకండరీ. దాని గురించి ఆలోచించుకుంటూ మాత్రం టైం వేస్ట్ చేసుకోవద్దు. ఓకేనా? Thank you all, thank you for watching.